మొదటి పేరు కొత్తపల్లి దుబ్బన కోడుమూరు మండలం, రెండో పేరు బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య పిన్నాపురం, మూడో పేరు దుబ్బన్న కొత్తపల్లి రెండో మూడో పేరు, నాలుగో పేరు సయ్యద్ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో అలీ బుల్సు ఉరవకొండ కంబైన్ సత్యభామ ఆశీస్సులతో శ్రీనివాసులు నాయుడు చిన్నతాండ్రపాడు గద్వాల జిల్లా. ఐదో పేరు డాక్టర్ ఏ గురునాథ్ కొత్తకోట. ఆరో పేరు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్సు వెలిసె శ్రీ మల్దకల్ తిమ్మప్ప ఆశీస్సులతో భూమా వీక్షితరెడ్డి జడదొడ్డి గ్రామం ఐజ మండలం గద్వాల జిల్లా combine G K D bulls Praveen brother Sangala. ఎనిమిదో పేరు అయ్యమ్మ తలారి నాయుడు ఆశీస్సులతో మునీంద్రబాబు పంచలింగాల కర్నూలు కంబైన్ శ్రీ సింగోటం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కంచరాము ఉప సర్పంచ్ చింతలపల్లి కొల్లాపురం మండలం. తొమ్మిదో పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు చెర్లగార్లపాడు గ్రామం మల్దకల్ మండలం గద్వాల జిల్లా. పది శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కోరల సారిక హర్షిక గిరిజ పగిడాల. పదకొండు అలంపూరు జోగులాంబ ఆశీస్సులతో సృజన్ రెడ్డి గొందిమల్ల గ్రామం అలంపూరు మండలం. పన్నెండు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా. ఎద్దులకు పన్నెండో కాడికి బంగారము మున్న ఈ ఎద్దులు కట్టాల. పదమూడో పేరు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి అనన్యారెడ్డి రాయవరం లింగాల మండలం ముదురు పదమూడో కాడికి. ఇంకా
ఒకసారి పెద్ద మనుషులను తీరా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
నువ్వు సిటీ.
పద్నాలుగో జత కూడా రాయడం జరిగింది. నికరం పద్నాలుగు నాలుగు ఎవరైనా ఉన్నారా? Last and final.
నలభై తొమ్మిది.
ఏదై ఏదైనా కానీ మీకు ఆరు కల్లా అయిపోకూడదు.
మీరు పూజలు అయితే ఫస్ట్ కాడికి పూజ ఒక గంట భోజనం అంటే ఒక గంట ఎడుతుంది. ఎందుకంటే ఊర్లో అందరు
ఎండగానే ఎక్కువ ఉంటుంది కదా.
ఒక గంట ఎడుతుందమ్మా అన్న, ఒక గంట చాలు, ఒక గంట మాకు, ఒక గంట
ఒకటిన్నర నుంచి రెండున్నర వరకు.
ఒక గంట చాలు.
రెండున్నరకి పిలిచాం. మీరు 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 ఇదో
మిమ్మల్ని అందరిని మేమే అడుగుతున్నాం, మీరు మమ్మల్ని అడిగేది కాదు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం.
హాఫ్ అన్ అవర్ గంట అంటే రెండు గంటల టైం వేస్ట్ అవుతుంది.
మీరు రావాల్సి తొందర రాలప్పా, మాదేం లేట్ ఉండదు.
రెండు గంటలు పోతుంది ఒక మధ్య, రెండు గంటలు పోతుంది మధ్యలో.
మాదేం లేట్ ఉండదు, మేమేం లేట్ అయిపోగొడతాం. మీరు ఒకటే పారి పూజ చేసుకొని రారి.
కంటిన్యూ పెట్టేయండి అన్న, కంటిన్యూ పెట్టేయండి, కంటిన్యూ పెట్టేయండి. మాకు పందాలు ఉండయి, ఎద్దులు పందాలు లేకుంటే
ఎందుకంటే మేము
ఇప్పుడు మీరు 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 చందాలనే కాదు,
నాన్న రాత్రి వచ్చిన.
మళ్ళీ ఆడ చేయాలి.
పక్కా.
దాని గురించి ఒక గంట అడుగుతున్నాం మేము.
దానికోసం దాదాపు రెండు రెండు వేల మంది మూడు వేల మంది తింటారు.
భోజనాలకు అన్ని లైన్ చేసుకున్నాడు కదా మేము.
మీరు ఇప్పుడు ఎనిమిదో కాడి అయిపోయే వరకు ఆగదు.
అందరూ ఉన్నారు కదా ఈయన్ని.
ఎనిమిదో కాడి అయిపోయినాక భోజన విరామం ఒక గంట. ఇంకా అది ఇంకా వాళ్ళని అడుగు, నేను చెప్తాను, నేను చెప్పకూడదు.
కోర్టు అన్న మరి నందికొట్కూరు న్యూకేటగిరి విభాగం కోర్టు.
స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య సర్పంచ్ పిన్నాపురం పాణ్యం మండలం.
పదకొండు.
పదకొండు బిజ్జమ్మ గారి కృష్ణయ్య పదకొండో నెంబర్. నెక్స్ట్ కాడికి ఎనిమిదో కాడికి రావాలా లెక్క.
ఎనిమిది.
ఈ కాడితో విరామం ఉంటుంది చూడు. నాలుగో పేరు అలీ బుల్స్ ఉరవకొండ అనంతపురం జిల్లా కంబైన్ సత్యభామ ఆశీస్సులతో.
తొమ్మిది.
రైట్.
ఇది ఇది చూడు నాయుడు.
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది ఓకే. తర్వాత డాక్టర్ ఏ గురునాథ్ కొత్తకోట.
చదువు ఇంకోటి పదమూడు.
పదమూడు కొత్తకోట గురునాథ్. పంచమికి నాలుగు.
నాలుగు.
ఏడో పేరు జడదొడ్డి తిమ్మ శ్రీ మల్దకల్ తిమ్మప్ప ఆశీస్సులతో భూమా వీక్షిత రెడ్డి జడదొడ్డి జీకేడి బుల్స్ ప్రవీణ్ ప్రవీణ్. ఓకే.
పన్నెండవ జత.
అయ్యమ్మ తలారి నాయుడు ఆశీస్సులతో మునీంద్రబాబు పంచలింగాల కమ్మాయి కంచరాము చింతలపల్లి.
రెండు.
రెండు. తొమ్మిదో పేరు ఎన్ రామాంజనేయులు చెర్లగర్లపాడు. మూడు. పదో పేరు కోరల సారిక శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుసు రెడ్డి రాయవరం.
ఆయన ఆయనకి అన్ని
పద్నాలుగు. ఈ ఇద్దరు బంగారం ఉన్న చూడు. పదమూడో పేరు ఎం అక్షరారెడ్డి అనన్యారెడ్డి గబ్బర్ సింగ్ దేశముదురు. ఉంది ఇంకోటి.
ఇది ఏడు.
తలారి వెంకటేశ్వర్లు కొండవీని బల్లారం.
ఆరు.
ఆరు అనా. ఇప్పుడు రామచంద్రారెడ్డికి వచ్చేసి రామచంద్రారెడ్డి పద్నాలుగు ఒకటి పడింది. చిట్ట చివరి కాడి బంగారం ఉన్న ఎద్దులు. తర్వాత వచ్చేసి పదమూడో పేరుకు గబ్బర్ సింగ్ దేశముద్రు ఏడో కాడి పడింది. ఇది కూడా ముందు అయిపోతుంది. దయచేసి పది నిమిషాలలో మొదటి కాడి కోర్టులోకి రావాలి. పెద్ద మనుషులు పూజ చేస్తారు. ఫస్ట్ కాడి కొత్తపల్లి దుబ్బన్న.
వీళ్ళు ఎక్స్ప్రెస్.